విశాఖ జిల్లా పద్మనాభం మద్ది వేదికగా అఖిలాంధ్ర సాధు పరిషత్ అరవైవ మహాసభలు నిర్వహించనున్నారు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మూడు రోజుల పాటు జరగనున్న మహాసభల వివరాలు మీడియా సమావేశంలో వెల్లడించిన నిర్వాహకులు. పద్మనాభం మద్ది గ్రామానికి చెందిన అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షులు ఆచార్య పరమాత్మ నందగిరి స్వామి ఆధ్వర్యంలో జరగనున్న మహాసభలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాల నుండి హాజరు కానున్న పీఠాధిపతులు, ఆశ్రమాధిపతులు, సన్యాసులు, సాధు మహాత్ములు, సాధు మాతాజీలు, భక్తులు, పలువురు సాధువులచే ఆధ్యాత్మిక ఉపన్యాసములు, ధర్మ ప్రమోదములను, ప్రసంగాలు, కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టుగా నిర్వాహకులు తెలిపారు.
ఓం భద్రం నో అపివాతయ మనః. ఓం తత్సత్. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం సంవత్సరంలో అరవై ఐదవ సంవత్సరంలో అప్పుడున్నటువంటి శ్రీ రామకృష్ణానంద స్వాముల వారు, అనుభవానంద స్వాముల వారు మొదలైనటువంటి మహాత్ములు అందరూ కూడా మనం ప్రజలకు ఆధ్యాత్మిక చైతన్యాన్ని అందించాలి అనేటువంటి అభిప్రాయం చేత అఖిలాంధ్ర సాధు పరిషత్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించారు. ఆ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం కూడా అనేక ప్రాంతాల్లో మూడు సార్లు మూడు రోజులు అమూల్యమైనటువంటి మహాత్ముల యొక్క సందేశాన్ని ప్రతి ప్రాంతంలో కూడా వినిపిస్తూ వస్తూ ఇప్పుడు యాభై తొమ్మిది సభలు పూర్తయ్యాయి. తరువాత అరవయో సభకు అధ్యక్షునిగా మహాత్ములందరూ కూడా పరమాత్మానందగిరి స్వామి అయినటువంటి నన్ను నిర్ణయించడం జరిగింది. ఈ అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా సభా కార్యక్రమాన్ని ఎక్కడైనా సరే నిర్వహించేటటువంటి బాధ్యత ఉంటుంది. ఆ ప్రకారంగా మద్ది గ్రామం, నా జన్మస్థానం అయినటువంటి మద్ది గ్రామ ప్రజలందరూ కూడా మీరు అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ఈ అరవయో సభ మన గ్రామంలోనే నిర్వహించాలి అని వారందరూ కూడా అభ్యర్థన ఇవ్వడము, దానికి మా కమిటీ వాళ్ళందరూ కూడా అంగీకరించడం అనేటువంటిది జరిగింది. ఆ ప ఆ ప్రకారంగా ఈ కార్యక్రమము జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో జరగనున్నది. అదిగాక మన హైందవ సంస్కృతంలో సంస్కృతిలో సర్వే జనాః సుఖినో భవంతు అని అందరూ కూడా సుఖంగా ఉండాలి అనేటువంటిది మన యొక్క అభిప్రాయము. అయితే ఆ అభిప్రాయం అందరికీ తెలియాలి అనేటువంటి దాని కొరకు మహాత్ములు ఈ సభలన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అదిగాక ముఖ్యంగా మానవుడికి ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆధ్యాత్మిక చింతన అనేటువంటిది లేకపోయినట్లయితే శాంతి అనేటువంటిది లభించదు. అందుకొరకు అందరికీ కూడా ఆధ్యాత్మిక చింత లభించాలి అనేటువంటి విషయాలను తెలియపరచడం కొరకే ఈ సభా కార్యక్రమాలని నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ సభలు ఎప్పుడూ జరగలేదు. అందుకని ఈ ప్రాంతీయులందరూ కూడా ఈ సభలు ఇక్కడ జరిపించాలి అనేటువంటి పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా మనిషికి ఎన్ని ఉన్నప్పటికీ కూడా శాంతి అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. ఆ శాంతి అనేటువంటిది కేవలము ఆధ్యాత్మికంలోనే ఉంది. కాబట్టి భారతదేశం ప్రపంచ దేశాలన్నింటిలో కూడా గుర్తింపబడింది అని అంటే ఆ ఆధ్యాత్మిక శాంతి అనేది భారతదేశంలో ఉంది కాబట్టే గుర్తింపబడింది. అటువంటి భారతదేశం ఇప్పుడు చూసినట్లయితే అనేక రకాలుగా ఆ మన సంస్కృతి అంతా కూడా నశించిపోతుంది. కాబట్టి అటువంటి ఆ సంస్కృతిని రక్షించడం కొరకే మహాత్ములు ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అందుకని ఈ అన్నీ కూడా విషయాలన్నీ కూడా ఇక్కడ సభలు జరిగినట్లయితే ఈ ప్రాంతంలోనే కొంతమంది వరకే అవి పరిమితం అవుతాయి. కానీ ఎలక్ట్రానిక్ మీడియా అదేవిధంగా ఈ మీడియా ద్వారా అయితే ప్రపంచం అంతటికి కూడా ఈ విషయాలన్నీ కూడా తెలిసి అందరికి కూడా మార్పు అనేటువంటిది కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలకి ఈ ప్రెస్ వారు కూడా ఎక్కువగా ప్రయత్నం చేసినట్లయితే ఎక్కువగా ఆధ్యాత్మిక ప్రచారం జరుగుతుంది. ఆ అభిప్రాయం చేత మీ అందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇవ్వాలి. ఈ కార్యక్రమాన్ని జరిపించినటువంటి కార్యకర్తలకు అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా భగవంతుడు ఆయురారోగ్యంతో రక్షించి అనుగ్రహించి అనుగ్రహించెదరుగాక. ఓం తత్సత్ ఓం.